తొక్కనా తొక్కు, నా గుండెల మీద తొక్కన్నా. నేనొచ్చింది నన్ను నమ్ము అని చెప్పడానికి కాదు, నమ్మద్దు అని చెప్పడానికే వచ్చాను. కానీ నువ్వు నన్ను నమ్ముతావు, ఇరవై నాలుగు గంటల తర్వాత నమ్ముతావు. ఆ పిల్లల్ని ఎందుకు ప్రాణాలతో ఉంచానో తెలుసా? రేపు కన్న ప్రేమ అడ్డొచ్చి కూతుర్ని చేరదీస్తే ఎందుకు చంపేవని నువ్వు నన్ను అడగకూడదు కదా. ఇప్పుడు కూడా నా మనుషులు ఓ నలుగురు జాంపేటకు వెళ్ళి వాణ్ణి వాడి ఇంటి వెనకే అడ్డంగా నరికి పోగులు పెట్టేయచ్చు. బొబ్బర్లంక తోటల్లో నా వాళ్ళు ఓ ఇద్దరు దాక్కుంటే నీ కూతుర్ని ఒక్కరోజులో పొడిచిపారేయచ్చు. కానీ నీ సవితల్లి నీ తమ్ముడు వచ్చి అడ్డుపడతారే, వాళ్లనేం చేయమంటావు?
ఎవరడ్డొచ్చినా అడ్డంగా నరికేసేయ్. తెల్లారేసరికి అంతా అయిపోయిందన్న వార్త నేను వినాలి.
ఏంటని అంత మాట అన్నా?
నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల కుక్కలకి సిరిపారేయడానికి నాకు మనసు రావట్లేదురా.
వీడు ఎంత పెద్ద కిరాతకుడయ్యుంటే సొంత తమ్ముణ్ణే నరికి పారేయమంటాడు. ఈ తిమింగిలాన్ని అంత తేలిగ్గా ఒడ్డుకి లాగలేం. రొయ్య పిల్లల్ని ఎరగా వేసి అది ఉన్న చోటే దాన్ని చంపాలి.
రా అన్నయ్య, ఇంటికి వెళదాం.
మీరు వెళ్ళండి, నేను ఉదయం గౌరవంగా వస్తా.
మన కిరీటం కింద పడకుండా ఉండాలంటే వేయడానికి మనకి పాచికలు కావాలరా.
బాబు, లింగ మనుషులు అన్నయ్యని ఫ్యాక్టరీలో చుట్టుముట్టారు. మీరు త్వరగా వస్తారా?
ఏమంటున్నారు మీరు?
అన్నయ్య ఫోన్ ఎత్తట్లేదయ్యా, ఏం చేయమంటా?
మళ్ళీ ట్రై చేయండి మావయ్య.
రవణ, రవణ,
పాపా నువ్వు ఆగు.
రవణ,
పాపా, ఆ రెండో గడి కూడా పెట్టు, వెళ్ళు.
పట్టుకోండ్రా దాన్ని.
వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. నేను వెళ్ళను నాన్నమ్మ. వెళ్ళవే నీ అమ్మ. వెళ్ళు, వెళ్ళు.
ఎక్కడ చచ్చారా అందరూను? రేయ్ రేయ్, ఏమైందిరా మీకు?
అన్నా, మీరు లింగానికి ఇచ్చిన మొత్తం డబ్బుని వాడు మాకిచ్చేశాడు.
ఊరోళ్ళు వచ్చేసారు, రండి పోదాం.
చేయివ్వండి.
ఎనిమిది మందిని హాస్పిటల్ అడ్మిట్ చేశాం. ఇద్దరు అప్రూవర్గా మారారు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ రాయాలి. మీ అన్నయ్య పేరు మీద కూడా కలిపి రాయాలి.
అన్నయ్య పేరు మీద?
మీ అన్నయ్య లింగము కలిసే ఈ వ్యవహారం అంతా చేశారు.
ఏ పని పూర్తిగా చేయలేదు. పోలీసులు నిన్ను వదిలిపెట్టర్రా. నువ్వు వెంటనే ఇక్కడి నుంచి శ్రీలంక వెళ్ళిపో.
ఈ పాటికి ఆ డబ్బున్నోళ్ళు డిపార్ట్మెంట్ మొత్తాన్ని డబ్బిచ్చి కొనేసుంటారు.
సంతోషమా అన్నయ్య? ఇప్పుడు నీకు సంతోషమా? పంది పిల్లని వేటాడినట్టుగా కన్న కూతుర్ని వేటాడి అలా చావు బతుకుల్లో పడేసావే, ఇప్పుడు తృప్తేనా? నీ కుల గౌరవాన్ని కాపాడుకున్నావా? ఇంతవరకు నీ ముందు ఎవడైనా కత్తి పట్టుకుని నుంచున్నాడా? ఈరోజు నువ్వు నమ్మిన నీ కులం ఓడే డబ్బు కమ్ముడిపోయి నీ మీదే కత్తి రువ్వాడు. మన ఇంటి ఆడోళ్ళని ఎవడైనా చేయి పట్టి లాగితే వాడు మన కులపొడనే ఊరికే వదిలేస్తామా? వాడి చేతులు కాళ్ళు విరిచి పారేవు. అప్పుడెక్కడుందని ఆ కులప్రేమ? అందరూ నటిస్తున్నాం అంతే. ఎప్పుడైతే నీ కూతుర్ని కూని చేయడానికి నువ్వు లింగంతో కలిసావో అప్పుడే నీ కులప్రేమ చచ్చిపోయిందనయ్యా. ఇప్పుడు నకిలీ గౌరవం కోసం పోరాడి ఓడిపోయావన్నయ్యా. బ్యాంక్ మేనేజర్కి లేనిపోనివి ఎక్కించే అంతలా నాకు డబ్బు పిచ్చేవి పట్టలేదన్నయ్య. ఏ రోజైతే నాన్నకి తలకొరివి పెట్టే హక్కు నాకు లేదన్నారు, ఆ మరుసటి రోజే ఆస్తిలో మాకు వాటా అక్కర్లేదని నేను అమ్మ రాసి పెట్టేశావు. నువ్వు దేన్నైనా నమ్ము, నమ్మకపో, అది నీ ఇష్టం. కానీ నీ కూతురు లేచిపోవడానికి నేను కారణం కాదు, అది మాత్రం నమ్మనయ్యా. బిడ్డ లేచిపోవడానికి తండ్రి కారణమని నిందను మోస్తూ ప్రశాంతంగా ఎలా నిద్రపోగలనయ్యా?
బాబు ఏడవకురా. ఏమండి ఏమండి, అమ్మ కనపడడం లేదు.
ఏంటి?
ఇక్కడే బయట ఆడుకుంటూ ఉండేది. పెరట్లో వెతకండ్రా.
వెళ్ళి వెతకండి.
అమ్మో
ఏం చేస్తున్నారా?
సూర్య, అమ్మని చూసావా?
ఎక్కడా లేదు. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? రేయ్, వెళ్ళి పెరట్లో వెతుకు.
కనపడిందా?
అయ్యో
బాగా చూడవే, ఉంటుంది.
రవి, ఏమైంది?
బాబు, బాబు ఏమైంది?
ఎక్కడికి వెళ్తున్నావు? చెప్పరా. రేయ్, బండి తీరా.
బాబు.
రే లింగం, తప్పు చేస్తున్నావు.
నీ ఇంటి పిల్లే ఇప్పుడు నాకు పాచికరా. తను చేతికి అందగానే నీతో ఆడుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నాన్రా. కడలి దాటి వెళుతున్నా కూడా ఈ పిల్లని కూడా తీసుకెళ్తున్నా. మీ డబ్బు పొగరుతో పోలీసులు కోస్ట్ గార్డులని పంపించారో పసి పిల్లని కూడా దయ చూపించను. నరికి పారేసి అరెస్ట్ అయిపోతా.
రేయ్,
అలాగే చేతులు ముడుచుకుని అందరూ ఓ మూల కూర్చుని ఉంటే వెళ్లే దారిలో ఏదో ఒక దీవిలో నీ ఇంటి పిల్ల ఒంటరిగా ఉంటుంది. అదే ఒంటి మీద బట్టలు లేకుండా.
చండాలంగా మాట్లాడుకో.
పిఆర్వి కుటుంబాన్ని నిర్మూలించలేకపోయాను, నిర్వాణమన్నా చేసి.
నువ్వేం మాట్లాడుతున్నావురా? కడలి తల్లి ఒడిలో బతికే వాళ్ళం రా మనం. దైవంతో సమానం రా తను. నీకు రోషం ఉంటే వాణ్ణి చంపు, వాడి అన్నల్ని చంపు, తప్పులేదు. పసిబిడ్డనెందుకురా ఎత్తుకొచ్చావు? నీ బిడ్డను కనడానికి పెళ్ళాన్ని ఊరికి పంపించి ఊళ్ళో వాళ్ళ బిడ్డను ఎత్తుకొస్తావా? బాబా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపోమ్మా.
వదులు.
ఏయ్ ఏయ్, చెత్త నాయాలా! అసలు మేమేం తప్పు చేసావురా? నీ ఇంట్లో ఒక ప్రాణం పోయిందన్న ఒకే కారణం కోసం పోనీ లేని సర్దుకుపోతా. మా అమ్మకి వయసు అయిపోయిందని ఆలోచించకుండా నీటిలో ముంచుతావా? చిన్న పిల్ల గురించి చండాలంగా మాట్లాడతావరా? నిన్ను నరికి పారుతా.
అమ్మా
రవి, వాణ్ణేమి చెయ్యొద్దు.
చేసింది, నీకు ఆడపిల్ల పుట్టిందట. పుట్టినాడే అబ్బని చంపేసి ఆ బిడ్డని అనాథని చేయకంది. అబ్బని దిగమింగి పుట్టిన పిల్లని నీ కూతురికి చెడ్డ పేరు రాకూడదంది. నాలుగేళ్ల తర్వాత ఏదో ఒక దీవిలో నువ్వన్నావే అసభ్యంగా, నీ కూతుర్ని అలా ఊహించుకో.